ఏడుగురు బ్రాహ్మణులు ఏడబోతరే నగదారిలో, ఏడబోతరే నగదారిలో.
వాళ్ళు వంటిరే నగదారిలో, వాళ్ళు వంటిరే నగదారిలో.
ఓరి ఏలకు మహారాజా, ఏలకు మహారాజా, రాజకు మహారాజా, బ్రహ్మణులు పోతున్నారా, ఆ బ్రాహ్మణులు పోతున్నారా, పొయ్యడుతోవారా, మరి ఏమి వెళ్ళాలి, ఏది రాజాము రాజ్యము ఉన్నది, చిలకమోయి పట్టము ఉన్నది, రాజ్యము ఏరేటి రాజులు ఎవరు, చిలకమోహిని రాజులు ఉన్నాడు, రాజుల వేదికి బ్రాహ్మణులు వస్తారు, నా వందనాలు పెద్దలారా, పెద్దలారా,
ఏలకు మహారాజా, ఏలకు మహారాజా, రాజకు మహారాజా, బ్రాహ్మణులు పోతున్నారా, బ్రాహ్మణులు పోతున్నారా, పయ్యలతో వారా, మరి గల్లాది ఏమి రాజాము, రాజ్యం ఉన్నది, తిరగమోయిని పట్టం ఉన్నది, రాజ్యం ఏలేటి రాజులెవ్వరు, తిరగమోయిని రాజను ఉన్నాడు, రాజును వేడి బ్రాహ్మణులు వస్తారు, వందనాలు పెద్దలారా పెద్దలారా,
అయ్యా 10,000 వందనాలు పెద్దలారా,
10,000 వందనాలు పెద్దలారా,
కరగనీకు చేసినాము పెద్దలారా.
పరనీకు చేసినాము పెద్దలారా.
అయ్యా పెద్దలారా నమస్తే.
ఆయుష్మాన్ బాబా. ఏ ఊరు, ఏ పల్లె, ఎక్కడ పరిగణ, ఏ దేశము?
అయ్యా మాది ముదికొండ పట్నం. మా ముదిరాజుకైనా కానీ ఒక కొడుకున్నాడు. కొడుకు ముదిరాజు జంపన్న. జంపన్న పిల్ల కావాలని ఇంత దూరం వచ్చింది బిడ్డ.
ఓహో, ముదిరాజు జంపన్నకు పిల్ల కావాలని వచ్చిందా? నాకు బిడ్డ ఉంది.
ఉన్నదా పిల్లగాని ఫోటో?
నేను నచ్చింది లెక్క కాదు, నా బిడ్డ నచ్చాలే. చిలకమైన పట్ల వెళ్తుండు చిలకమైన మహారాజు. లేక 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 ఒక్కగానొక్క బిడ్డ పైరాల పాపమ్మ పుట్టినాడే తల్లి కాలం చేసిందాట. ఆగో బిడ్డ పుట్టినాడు తల్లి కాలం చేస్తే ఆ కన్న తండ్రి ఏమనుకున్నాడు, నేను మారలగ్గ మారితే మరవన్న తల్లత్తే నా బిడ్డను ముస్తుందో ఊరు వస్తుందో, సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కిందంటారా అని మారులగ్గ మాడక తన వయసు చంపుకొని ఒక పూట దీని ఒక పూట వెరిగేసుడు బిడ్డలు పెంచుకున్నాడు. తన ఎత్తు బిడ్డ అయ్యింది. ఆ పిల్ల పుట్టిన గడియల్లే ఇంటి మీద పాయిరాలు పుట్టినాయట. పాయిరాల లెక్కలు సాధిండు. ఆ పిల్ల పేరు పాపమ్మంట పెట్టుకున్నాడు. ఎటువైనా పిల్ల పాయిరాలను తోలుకొని పోనట్టు, అందుకే పాయిరాల పాపమ్మ పాయిరాల పాపమ్మ అని పేరు వచ్చింది. మరి ఎన్ని రోజుల్లో ఇంటి మీద ఉంచుకోవాలి? ఈడు తిరిగిన బిడ్డ ఇంటి లోపలుంటే తల్లిదండ్రికి గుండెల మీద కుంపటాట. అందుకోసమైన నా తల్లులారా, ఆగో ఇప్పటికైనా ఎప్పటికైనా ఈడు తిరిగిన బిడ్డ ఇంటి మీద 2 రోజులు ఉండదు గాని ఓ బాపు నాకు పెళ్లి అయ్యి, ఓ అమ్మ నాకు పెళ్లి అని ఏ బిడ్డ వాళ్ళు కదా తన మనసు లోపల ఎన్ని కోరికలు ఉన్న చంపుకుంటది. తనతోడు చదువుకున్న వాళ్ళకు లగ్గాలైనా బిడ్డలు నెత్తుకొని కొడుకులు నెత్తుకొని అత్తగారింటికి అవ్వగారింటికి అవ్వగారింటికి అత్తగారింటికి తిరిగినా తన మనసులో బాగా పెట్టుకుంటది. కానీ ఓ అవ్వ నాకు పెళ్లి అయ్యి, ఓ బాపు నాకు పెళ్లి అని ఏ బిడ్డ వాళ్ళు కదా అట. కానీ అదే మగ పోరగాళ్ళు అడుగుతారు, మళ్ళీ పొలికాడ పిల్లలు చూసిన పెళ్లి చేస్తావా చేయలేకపోతే నేను బొంబాయి దగ్గర పిచ్చి అంటాడు. కానీ నా బిడ్డ దగ్గరికి పోయి పిల్లగాని ఫోటో చూపియ్యాలి, ఆమె నచ్చితేనే పెళ్లి పెట్టుకోవాలని చెప్పి నాకు బిడ్డున్న దగ్గరికి వస్తున్నాడట ఆ చిలకమోయిన రాజు. ఇక ఓ బిడ్డ పాపమ్మ, నా బిడ్డ పాపమ్మ, అయ్యో బిడ్డ పాపమ్మ, నా బిడ్డ పాపమ్మ, ఇక 10 మంది బిడ్డలు నాకన్నా లేరమ్మా, ఇక 10 మంది కొడుకులు నాకన్నా లేరమ్మా, లగ్గాలు చేసేరా నీకు ముహూర్తాలు చేసేరా, ఇక పిల్లగాన్ని చూసిరా అయిందా బిడ్డ పిల్లగాని ఫోటో చూసి
డాడీ డాడీ పప్పా ఆపు ఫాదరు
ఏమైంది? ఆప ఇలా ఆపలేదు పుల్లెత్తి.
ఎద్దరు ఎద్దరు బిడ్డ. డాడీ
ఏమైంది?
నాకు ఇప్పుడే పెళ్ళి ఎందుకే?
అయ్యో నీతో చదువుకుని మనం మీ క్లాస్మేట్ పద్మ కాలేదా?
నాకు ఇప్పుడే నా రెక్క ముదిరిందా, నా బొక్క ముదిరిందా, నాకు ఇప్పుడే ఎందుకే పెళ్ళి?
మీ దగ్గర అంటారు కానీ లోపల మా ఉంటుంది.
డాడీ ఇప్పుడే ఇంటర్ అయిపోయింది, రిజల్ట్ వచ్చిన డిగ్రీ చేసినాక వేసుకుంటాను.
డిగ్రీ ఎత్తావు,
డిగ్రీ చేసినాక
డిగ్రీ చేసినాక బిడ్డ లగ్గం చేసుకున్నాక కూడా చదువుకోవచ్చు.
చదివిస్తాడో చదివి చెప్తావా?
ఎవరు నేను చెప్తా అల్లుడికి చెప్తా, పిల్లగా నచ్చినా నచ్చలే చూడు పిల్లగా
కానీ నీకు నచ్చిందా?
ఓ పిసపోరి లగ్గం చేసుకోవటం నేనా నువ్వా?
అంటే నీకు నచ్చని నాకు ఎట్లుంటుంది డాడీ, నీకు నచ్చితే నాకు నచ్చిన
ఇగో నాకు నచ్చుడు కాదు బిడ్డ, చేసుకున్నదాని నువ్వు. నచ్చితే నచ్చిందని చెప్పు, లేకపోతే అద్దని చెప్పు. ఇక లగ్గమైన కార్ఖాన కొద్ది గట్ల అంటుర్రు, కరువు పని కొద్ది గిట్ల అంటుర్రు, కర్రం కాడ ముచ్చట పెడుతుర్రు, నాకు ఇరుపు కాగితం కావాలని చెప్పి లొల్లి పెట్టకు, బతుకు చెట్క బండికి దొరకపోకు, నా బతుకు చెట్క బండికి ఇక రోజు దగ్గర కొండ పోతే రచ్చబండ కడక రచ్చ రచ్చ చేస్తుంది. ఇక అందుకోసమని ఇప్పుడే చెప్పు. తను వలసింది రంభ, తను మునిగింది గంగ, తను మెచ్చింది మేనక. ఇప్పుడే చెప్పు బిడ్డ, అన్ని చూసుకో, కాళ్ళు చేతులు మొత్తం.
అన్నట్టే అమ్మవారు చూడు తల్లి పాపమ్మ పిల్లగాని ఫోటో పటం చూడంగా పిల్లగాడు చూడు అంద చందాలతోడి ఎట్లా కనబడుతున్నాడు.
ఎట్లా
ఆరడుగుల జానబావుడు పిరిగడు పిరిగడు మిసాల ఛాయలు చంపల్లా అత్త చేరు మేనాడు సాటి గల్లవాడు, నల్ల నల్లని రూపం నైనమ్ములు ఎరుపు గల్లవాడు, సక్కదనాల పిలగాడు కనబడుతున్నాడే. ఓ రామ రామ నాయనా, ఇంత చక్కని వరుడోయమ్మ, ఇంత చక్కని వరుడోయమ్మ, ఇన్ని రోజులు ఎక్కడా ఇంత చక్కని వరుడోయమ్మ.
ఏమైంది బిడ్డ?
ఇక నిన్న చూస్తే నిన్నారేడు, నిన్న చూస్తే నిన్నారేడు, నిన్న చూస్తే నిన్నారేడు. ఇక ఇద్దరిది ఈడు జోడు, ఇద్దరిది ఈడు జోడు, అతముల్లా నీడోలే, ఇద్దరిది ఈడు జోడు. ఇక నందాన వరములోన డాడీ, ఇక నందాన వరములోన చూడు, అచ్చం అచ్చం నీ గడ్డ ఉన్న పిల్లగాడు లెక్క లేడా?
వనములోన ఏమైంది?
గడ్డ
ఇవాళ రేపు పోరగాళ్ళు అందరు గడ్డాలు వేస్తున్నారు బిడ్డ. గుడ్డంలో గడ్డి ఉంటలేదు కానీ ముఖానికి అయితే గడ్డ ఉంటుంది ఇవాళ రేపు.
ఇక నందాన వనములోన నారామ ఇలుకోలే, నందాన వనములోన నారామ ఇలుకోలే, నందాన వనములోన. డాడీ డాడీ, నాకు ఈ పిల్లగాడు పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా అలా చూడు ఎట్లా చూస్తుందో చూడు, ఎట్లా చూస్తుందో చూడే పిచ్చి.
ఓకేనా?
ఆగో నీ లైట్స్ అలా కూడా ఏం లైనో మరి.
అదే కరెంట్ లైన్ అనుకుంటున్నావు కూడా లైన్ అయినట్టు పాయింట్ పచ్చి అవుతుంది.
డాడీ డాడీ, ఇగో ఇగో నాకు పిల్లగాడు బాగా నచ్చింది,
అబ్బో ఇదివరదాకా అద్దె అద్దంటే కదా బిడ్డ. ఓకేనా?
ఎంటికలు ఉన్నాయి ఆ పిల్లగానికి గుండు మీద
పిల్లగాడు బాగా నచ్చింది.
చూపి.
ఏం కాదు, పిల్లగాడు అంటే మంచిగా లేడా అవులా? చూడు ఎట్లా చూస్తాను డాడీ. ఇగో ఇగో డాడీ, ఇగో నాకు పిల్లగాడు బాగా నచ్చిండు, కానీ నువ్వు వేసుకోమంటేనే వేసుకుంటా,
నచ్చిండు నేను చేసుకోమంటే చేసుకో.
నీకు నచ్చితేనే వేసుకుంటా, కానీ లగ్గం ఎప్పుడు పెడతావు
నా బిడ్డ
డాడీ? బాగా లేడీ, ముహూర్తాలు అయిపోతున్నాయట, మళ్ళీ 3-4 నెలల దాకా లేవట, 2 రోజులు ఉన్నాయట, ఒక 4 రోజులలో వచ్చేటట్టు.
రెండే రోజులు.
అయితే బిడ్డ
కానీ ఒకవేళ లగ్గం లేట్ వచ్చిందనుకో డాడీ, డాడీ ఓ డాడీ, ఇక లగ్గం లేట్ వచ్చింది అనుకో, ఒక ఫోన్ నంబర్ అని అడిగి,
అయినా పెళ్ళి చేట. ఫోన్ నెంబర్ 108 కొట్టు.
ఇక ఫోన్ నంబర్ లేట్ అయింది అనుకో, పిల్లగాడు నాకు ఓకే అనిపిస్తే నేను అత్తగారింటికి 6 నెలలు పోయేస్తా.
నా బిడ్డ నువ్వు వాళ్ళు దొరికినావు బిడ్డ. గప్పుడు పిల్లాడు నచ్చిండు నచ్చిండు అని వరకు బాపను లేవన్నారు. పిల్ల గిట్ల నచ్చితే పెళ్ళి రమ్మన్నారు.
పిల్ల పేరు మీద వరుగులు చూద్దాం, పిల్లగాని మీద వరుగులు చూద్దాం అని చెప్పి పంచాంగాల కట్ట మరి చెప్తుంది. మరి పాపమ్మ ఎవ్వరు? పూర్వ జన్మ లోపల గొల్లొల్ల ఇళ్ళల్లో పుట్టి ముదిరాజుల ఇళ్ళల్లో పెరిగిందట, గొల్లొల్ల ఇళ్ళల్లో నచ్చిందట. అందుకే గొల్లరాజులతో సంబంధం ఉంటది కథ అని చెప్పిన. గొల్లొల్లు అంటే చిన్నోళ్ళు కాదు. యాప చెట్టు కొట్టడు యాదవుడు గొల్ల, రాగి చెట్టు కొట్టడు రాఘవుడు గొల్ల, పారాటి నల్ల పుట్టించి ఉంచాడు గొర్రె కంగారు గొల్లదానికి చెట్ట పని ఎక్కలేదు. గొల్లొల్ల ఇళ్ళల్లో మొత్తం కాదు ఇట్లొల్లవరు. పుట్టల పుట్టిండు నందుడు, నందుడు కొడుకు శంభుడు, శంభుడు కొడుకు వెనకడికి ఆ గొల్ల ఏముల గొల్ల, ఏముల గొల్ల కొడుకు ఎయ్యాతి రాజు, ఎయ్యాతి రాజు కొడుకు ఆవు పాదాల కాడ పుట్టిండు ఆంబోజరాజు, ఆంబోజరాజు కొడుకు కాంబోజరాజు, కాంబోజరాజు కొడుకు విటంబోజరాజు, విటంబోజరాజు కొడుకు ఘటంబోజరాజు, ఘటంబోజరాజు కొడుకు ఆవుల సల్లవుల గంగురాజు, గంగురాజు కొడుకే వాళ్ళకు సక్కన వల రాజాట. ఆవల రాజు భార్య వల్లమాదేవి, వల్లమాదేవి అనుకున్న ఐదుగురు కొడుకులు. అందరికన్నా పెద్దోడు సిరి కడియాల సింహాద్రి రాజు, వానెనక పుట్టిండు పెద్దిరాజు, వానెనక పుట్టిండు అలమూక, వానెనక పుట్టిండు జగమూక, ఐదుగురు తోడ పుట్టిండు ఆ ఉల్ల పోలరాజు. ఆగో ఐదుగురు తోడ పుట్టిందట అమ్మవారు అడవిలో కొమురవ్వ. కొమురవ్వ కన్న కొడుకే అల్లుడు బల్లికొండ. పాండవుల కాలంలో శ్రీకృష్ణునికి ఎంత తెలిసిందో గొల్ల యాదవరాజుల కాలంలో బల్లికొండకంత తెలిసిందట. ఓ పెద్దలాలు, ఇంతమంది గొల్లొల్ల పేరు చెప్పిన, ఇంతమంది గొల్లొల్లల్లా మేటైన గొల్ల పెద్దరాజు పెద్దమ్మరాలు రా రమో రమా. చేలు పెద్దరాజు పెద్దమ్మరాలు రా రమో రమా. పెద్దమ్మ రాలు ఒక తప్పు చేసిందాట.
ఏంటిదయ్యా?
తెలిసి చేసిన తప్పు తప్పే, తెలియక చేసిన తప్పు తప్పే. కొంతమంది ఆడోళ్ళు తెలిసి తప్పు చేస్తారు, కొంతమంది తెలియక తప్పు చేస్తారు. అమ్మవారు పెద్దమ్మరాలుకు కడసింగు మాసి బాణవ దూరం అయ్యిందాట. అవలాలా మీరు కనండి మేము రాలేము కానీ బాణవ దూరమైన బట్ట ఊర పెట్టాలి. అట్ట చేయక తల్లి పెద్దమ్మరాలు ఏం చేసింది? ఇంటెనక సిలుకు మీద చేసి స్నానం చేసుకుంటూ పోయిందట. అదే కారణాల పుట్ట లోపల ఉన్నాడు 12 సిరుసుల కోడరాగన్న. గొల్లల్లో ఇళ్ళల్లో పాలు దొరికితే సల్ల దొరికితే అని చెప్పి మొయ్య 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 మూత పెట్టుకుంటూ వస్తుంటే ఇంటెనక శిల్ప మీదకి పోయిందాట. పోత పోతనమైన బట్ట నలిగిన ఆగన్న రెండు కళ్ళు అయినాయట. ఓ పెద్దలాలు, అప్పుడు పెద్దమ్మ రాళ్ళు చూసి నాగన్న ఏమంట శాపన పెట్టింది, ఎంత పని ఎత్తిన పెద్దమ్మ రాళ్ళు నువ్వు చేయంగా నీ మైల బట్ట చేయంగా నా కళ్ళు పోయినాయి గనక నేనెట్ల కొట్టుదానైనా నువ్వు ఎట్ల కొట్టుదాని కావాలని శాపన పెట్టిందట. ఆగో ఇంకో శాపన ఎట్లున్నదమ్మా, ఆ సల్ల కూరండల్లో ఆ సొంత యొక్క మైల నీళ్ళు స్నానం చేసినాక దులుపుకుంటూ పోయిందట. తడి బట్ట పట్టుకోక పెద్దమ్మ పొడి బట్టతో దులుపుకుంటూ పోతుంటే మైల నీళ్లు సల్ల పేరు చల్లబడ్డాయట. మీరు అట్టుకట్టే మైల నీళ్ళు అట్టనే ఉన్నాయి.
అదే ఇళ్ళలో ఉన్నదట కర్రకల్ల కస్తూరి పిల్లి. ఎవరు చూస్తలేరని చెప్పి గబా గబా ఖర్చు పాలు తాగుతుందట. ఆ మైల నీరు మైల పాలు లోపలికి ఎప్పుడైతే పోయినాయో దాని కడుపు లోపల రెండు పిల్లు కూనలు ఉంటే పిల్లు కూనల పానం పోయి తల్లి పానం బోంగ శాపన పెట్టింది. నేనెట్లా గొడ్డుదాన్ని ఇన్ను, నువ్వు కూడా గట్టిన గొడ్డుదాన్ని కావాలని శాపన పెట్టిందట కరకల్ల కస్తూరి పిల్లి. మూడో పాపం ఎట్లుంది అవ్వలాల తానం చేసిన పెద్దమ్మ ఆగు రాగేంటో యొక్క దువ్వెన పట్టుకుని ఎంటుకలు తీస్తుంటే జారుకుంటా పోతున్నాయట. ఇప్పటికైనా ఎప్పటికైనా ఆడోళ్ళు ఎంటుకలు చూసుకోగా కింద పడిపోతే సూర్యులు పెట్టాలి, దువ్వుటలు పెట్టాలి. ఆ రాళ్ళు కూడా ఎంటుకలు జారుకుంటా జారుకుంటా పోయి వాళ్ళ ఇంట్లో కుర్ది కుండలు పడ్డాయట ఇంటి వెనుక. అదే వాళ్ళకున్నది సవలక్ష వంద సామిగాస వంద దేవదేవుని వంద దేవునావుల వంద. ఆ ఆకు తొలుతురాయక నా కంగి మైలాకు తొలుతంగా గుసురుదయిందాట. గప్పుడే చూడవయ్యా, గప్పుడే తొలుతంగా సురుదయింది గొడ్డు ముఖము, ఓలాగా ముఖం చూడని గొడ్డు టాకు సురుదయిందాట. అది దబా దబచ్చి కుర్దుకుండ ఆ యొక్క కుర్ది తాగుతుంటే తల్లి ఎంటకలు కడుపులపై పిండానికి చుట్టుకున్నాయట. పెద్దలారు ఆగు లేగ పానం పోయింది, తల్లి పానం పోంగ నేనెట్ల గొడ్డుదాన్నైను పెద్దమ్మ, నువ్వు గట్టిన గొడ్డుదాన్ని కావాలని చెప్పి శాపన పెట్టింది. మూడు పాపాలు వచ్చి ఆ యొక్క కడప కింద ఉన్నాయట. ఈ పాపాలు పోవాలంటే అసలు పెద్దిరాజు భార్యను తోలుకొని అన్నదమ్ములతో ఏర్పడి ఆగో ఇక్కడికి దగ్గర కలగంగాపురి పట్టము, ఆగో గజవ కళ్యాణపురి పట్టము, గజవీర సోమన్న గుళ్ళల్లో రక్తగుండం పాలగుండం నీలగుండం చేసి మూడు పాపాలు పోయినందుకు తానం చేస్తే మొదటి కానుపు లోపల కొడుకు పుట్టిందాట, రెండో కానుపు లోపల బిడ్డ పుట్టిందాట. ఆ పాపమ్మ అని పేరు పెట్టుకున్నారు. ఆ కొడుకు పేరు కాటమరాజు, బిడ్డ పేరు పాపమ్మ అంటే పేరు పెట్టుకున్నారు. ఆ పాపమ్మ పుట్టిన 6 నెలలకు ఆ గండ పేరుండ పచ్చి రక్తం తీసుకురమ్మని చెప్పి ముత్తరాజులు కోరినాడు. పెద్దిరాజు పానం తీసిన ఆట ఆ యొక్క రాక్షసుడు. భూమి కేతవరాజు నాలుకేతవరాజు ఏనాడైతే పానాలు తీసినో అప్పుడు 6 నెలల పిల్లలు ముదిరాజుల చేతులు పెట్టి మీరు బిడ్డలు ఎక్కడ పెంచుకోమని చెప్పి ఆగు ఆ యొక్క అగ్నిగుండం చేసుకొని పెద్దమ్మరాజు చనిపోయిందట భర్తతోటి. ఆ ముదిరాజు నీళ్ళ ఆ పిల్ల పాపమ్మ వెలుగంగా నాయన ఒకనాటి శ్రీదేవి గన్న కొడుకు కట్టగారంలో పుట్టిండు కాశీని భర్త అన్న. కాశీకి పాలకావలు వండబోతుంటే ఆ పాపమ్మ పెరిగి పెద్దాయి బతుకమ్మ పాట పాడుతుందట. మంది పాట ఎందుకు వాడాలి, నా వల్ల పాటనే వాడుతానని గొల్లొల్ల పీఠకమంత పాట పాడుతుందట. గప్పుడు ఆ యొక్క కాశీని భర్తన చూసి గిల్లెవరు మా బాబుల పేరు చెప్తుందంటే మా ఇంటికి వచ్చిన మా దగ్గరనే ఉన్నారు పెద్దరాజు పెద్దమ్మల బిడ్డ పాపమ్మ అని చెప్పి చెప్పిందట. అయితే మా యొక్క చెల్లెని దోలకపోతామని చెప్పి ఆ కాశీని భర్తన్న దొరకొండ పట్టం దోలకచ్చుకుందాట. అదే శ్రీదేవికి ఒక బిడ్డ పాపనాశి. గప్పుడు అల్లుడు బల్లికొండను పెళ్లి చేసుకోమంటే ఆ పిల్లని చేసుకున్నాడట. కానీ ఈ పెద్దమ్మ పెద్దిరాజుల బిడ్డ పాపమ్మని పెళ్లి చేసుకుంటానన్నట బల్లికొండ.
గప్పుడు శ్రీదేవి ఏం చేసింది, నా బిడ్డను పెళ్లి చేసుకోగాని చచ్చిపోయిందని పెళ్లి చేసుకుంటావా అని లెక్కపోతే ఎక్కరాదు ఏడంత్రాల వాళ్ళు కట్టింది. ఆగో అసొంటి యొక్క రోజుకో కళ్ళం మెత్తుకేసి ఎవరికే పడకుండా అసొంటి యొక్క పాపమ్మని చంపాలని చెప్పి ఆ యొక్క ఏడంత్రాల వాళ్ళు పెడుతుంటే అచ్చబోయే జీవనాలైతున్నాయట పాపమ్మకో. ఎక్కడున్నారే ముదిరాజులు అన్నలారా, నన్ను బిడ్డోల పెంచుకుని అక్కలారని చెప్పి ఎలుగెత్తి కీక పెడుతుంటే తెల్లగాకుల పట్టం కళ్యాణపురి పట్టంలో ముదిరాజులు ఉరికొచ్చిండు. అప్పుడే కొన జీవనంతో ఆ పాపమ్మని ఎత్తుకున్నారట. మా పెంచిన చేతులు పేరెట్ల వాయనని ఎత్తుకుంటుంటే ఇక నేను బతికినంత సేపు బతకలాలిగా నా పానం పోతుంది. రానున్న భూలోకం పుట్టేది ఉంది, ఒకవేళ నేను వెలిగేది ఉంటే మీ ముదిరాజులకు ఆమె ఇంటికి పెద్ద కోడళ్ళై పుడతానన్నదట అలనాడు పాపమ్మ.